మరో ప్రశ్న, మనకు వచ్చేటువంటి కష్టాలకు కారణం ఎవరు? ప్రతివారు తెలుసుకోవాలి. ఇది మనకు వచ్చేటువంటి కష్టాలకు మనమే కారణము అందరూ చెప్తున్నారు. బట్ ఎందుకు మనమే కారణం? ఎందుకు? మనం కావాలని తప్పులు చేయం కదా, కావాలని జీవితంలోకి చెడును ఆహ్వానించం కదా. అయితే ఇది చాలా లోతుగా ఆలోచించాల్సిన విషయము, ఈ కష్టాలకు కారణాలు ఏంటి అనేది. ఇప్పుడు మనము ఈ భూమండలం మీద ఉన్నాము. ఈ భూమండలం మీద మనమే చాయిస్ తీసుకొని వచ్చాము. కొన్ని కర్మల ద్వారా మనకు నచ్చని వంటి పనులు జరగటం ద్వారా మనం అత్యుత్తమైనటువంటి మార్గాన్ని అన్వేషించడం కోసం ఈ కర్మల ద్వారా, అంటే ఈ మనకు నచ్చని వంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ కర్మల ద్వారా అత్యుత్తమమైనటువంటి మార్గాన్ని ఈ కర్మలన్నీ డిజైన్ చేయబడి ఉంటాయి. అయితే అసలు ఈ ప్రాసెస్ అంతా ఎందుకు? మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడ డైరెక్ట్గానే మన యొక్క స్థితి మారి డైరెక్ట్గా భగవంతుడి వైపే మరలేటట్టు చేయొచ్చు కదా. బిహైండ్ మన నాలెడ్జికి అందరి ఎన్నో విషయాలు ఉంటాయి, మన మేధస్సుకు అది అందదు. అయితే నేను చెప్పేది ఏంటంటే, మనకు వస్తున్న ఇబ్బందులు, ఈ ఇబ్బందులు అన్నీ మనమే క్రియేట్ చేసుకుంటాం. కారణం ఏంటంటే వీటిల్లో చాలా వరకు మనకు నచ్చనివి ఉంటాయి, కొన్ని మనం భరించలేనివి ఉంటాయి. భరించలేనివి అవి నిజంగానే కష్టాలని మనం భావించవచ్చు, కానీ నచ్చనివన్నీ కష్టాలుగా భావించకూడదు. దీనికి దానికి చాలా తేడా ఉంటుంది. నచ్చేవి, మనల్ని ఇబ్బంది పెట్టేవి వేరు వేరు విషయాలు. ఇప్పుడు మనము భగవంతుణ్ణి ఒక కోరిక కోరుతాం. అంటే మనము ఈ భూమండలం మీద నివసిస్తున్న కారణంగా మనకు కావాల్సినవి ఏంటి అనేది మన బుద్ధి ద్వారా, మన కళ్ళు చూడటం ద్వారా బుద్ధి కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంది. ఆ నిర్ణయాలకు అనుగుణంగా మనము కోరికను కోరుకోవాలి. కోరిక కోరుకుంటే మనకు ఆ కోరిక నెరవేరేలాగా మన దగ్గరే ఆ వ్యవస్థ ఉంది. ప్రత్యేకంగా భగవంతుడు మళ్ళీ ఇప్పుడు సపరేట్గా నీకు శక్తినిచ్చేది కాదు. భగవంతుడు ప్రత్యేకంగా ఇప్పుడు మీకు శక్తినిచ్చేది కాదు. అయితే ఇది మనం ఎలా ఉపయోగించుకోవాలనేది ఇక్కడ కీ. ఇదే చాలామందికి తెలియనటువంటి విషయం కూడా. మనకు ఏ కోరికైనా కంటి ద్వారా చూసిన దాన్ని నిజ నిర్ధారణ చేసుకొని బుద్ధి ద్వారా ఆ యొక్క విషయాన్ని సాధించుకునే విషయంలో, అంటే మనం బుద్ధి ద్వారా ఆ కోరికను నెరవేర్చుకోవడానికి మన దగ్గర ఉన్నటువంటి ఆప్షన్ ఏంటంటే కోరుకోవటం. అయితే ఎవరిని కోరుకోవాలి, ఏ పద్ధతిలో కోరుకుంటే మనకు ఈ విజయం సాధిస్తాము, కోరికను సాధిస్తాము అనేది ఇక్కడ. అయితే మన మానసిక స్థితిలో కొన్ని ఆప్షన్స్ ఏంటంటే, యూనివర్సల్ లా ప్రకారం మనం ఎంతైతే ఇస్తామో అంత మనం పొందాలి. ఇదే కాన్సెప్ట్. అంటే మనము పుణ్యం చేసి ఉంటేనే మనకు ఆ యొక్క మనం ఉన్నటువంటి కోరికలు నెరవేరడానికి ఆప్షన్ ఉంటుందన్నమాట. అంటే మనం ఎంతైతే శక్తిని ఇస్తామో అంత శక్తి మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ డబ్బు కాదు సమస్య. మన శక్తిని ఈ ప్రపంచానికి ఎంత ఖర్చు పెడితే ఆ ప్రపంచం నుంచే ఈ ప్రపంచం నుంచే అంత శక్తిని మనం ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో అందరూ అర్థం చేసుకోవాలి ఇది. ఆ శక్తి మనం ఎంత ఖర్చు పెడుతున్నాం అనేది ఇంపార్టెంట్. ఖర్చు అంటే డబ్బే కాదు, ఇక్కడ మన శక్తి ఎఫోర్ట్ చేయటం, రన్నింగ్ రేస్ చేయటం కానీ, 100 మీటర్లు పరిగెత్తడం కానీ, మనకున్నటువంటి ఉద్యోగంలో మనం నిజాయితీగా పనిచేయటం కానీ, దానాలు చేయటం కానీ, ధర్మబద్ధమైన జీవితం చేయటం కానీ, ఇవన్నీ కూడా మనం ఈ ప్రపంచం కోసం శక్తి ఖర్చు పెడుతూ ఉంటాం. అంటే శక్తిని ఖర్చు పెడతాం. విశ్వ నియమాల ప్రకారము డబ్బు అనే కాన్సెప్ట్ లేదు, శక్తి మాత్రమే. నువ్వెంత శక్తి అయితే ఈ ప్రపంచం కోసం ఖర్చు చేస్తావో అంతే శక్తి మళ్ళీ ఈ ప్రపంచం నుంచి నువ్వు పొందుతావు అనేది ఇక్కడ ముఖ్యమైన విషయం. అయితే మనకు ఈ యొక్క శక్తిని ఎలా ఖర్చు పెట్టాలో, ఆ ఖర్చు పెట్టిన దాన్ని మనం ఎలా పొందాలి అనేది, ఏమిస్తే మనకు అదే మనకు రెట్టింపుగా అందుతూ ఉంటుంది. ఇప్పుడు మనము అందరికీ సేవ చేశాము, ఆ సేవ వల్ల మనము పొందేటువంటి ఇది కూడా సేవ రకంగానే పొందుతాం. మనం కోరిక కోరాము, కోరిక కోరిన తర్వాత భగవంతుడికి మనం ఆ కోరిక చెప్పేశాము. చెప్పిన తర్వాత ఇంకా దాని నమ్మకం లేకుండా మళ్ళీ మన ప్రయత్నాలు మనం చేస్తూ ఉన్నాం అనుకో, అప్పుడు మనం ఆ కోరిక చెప్పినటువంటి ఆ వ్యవస్థకి, మన కోసం పనిచేసేటువంటి వ్యవస్థ ఒకటి ఉంటుందని చెప్పాను కదా, ఆ వ్యవస్థకి మనం ఒక పని అప్పచెప్పాము, దాన్ని చేసే అవకాశం ఇవ్వాలి. అది ఇవ్వకుండా మళ్ళీ మనమే పని చేస్తూ ఉంటే ఆ ఆబ్జెక్ట్ వైపు మనం కష్టాలు వస్తాయి. ఎందుకు వస్తాయంటే అది పని చేయనివ్వదు. లోపలికి ఆల్రెడీ మీరు ఒక కమాండ్ చేసి ఉన్నారు, నువ్వు సంపాదించి పెట్టు నాకు డబ్బులు అని చెప్పాము ఆ వ్యవస్థకి, అంటే మన కోసం పనిచేసేటువంటి వ్యవస్థకి. ఆ వ్యవస్థ మళ్ళీ తిరిగి మనకి కోసం పనిచేయాలంటే దానికి అధికారం ఇవ్వాలి మనం.
అంటే మనకు మంచి జరిగినా చెడు జరిగినా మనం అవకాశం ఇస్తేనే జరుగుతుంది. అలాగనే ఈ వ్యవస్థలో మనకు పనిచేయటానికి కోసం మనకు ఒక వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థ భగవంతుడే అనుకుందాం. ఆ అనుకున్నటువంటి భగవంతుడు మన కోసం పనిచేయాలి అంటే మనము ముందు భగవంతుడికి అవకాశం ఇవ్వాలి, హృదయంలో కూర్చోబెట్టాలి. ఆ హృదయంలో కూర్చోబెట్టిన భగవంతుడికి అవకాశం ఇస్తే అప్పుడు ఆ భగవంతుడి యొక్క ప్రణాళికలు భూప్రపంచం మొత్తం కూడా ఆయన టచ్ చేయలేనటువంటి పదార్థం ఏది ఉండదు. కాబట్టి ప్రతి మూల నుంచి ఆయనకి కావాల్సినటువంటి సోర్సెస్ని తీసుకుని వచ్చి ఇస్తాడు, ఎక్కడి నుంచి అయినా కానీ. మనం ఊహించలేం, ఎందుకంటే దాని పరిధి చాలా పెద్దగా ఉంటుంది, మన ఊహలకు కూడా అందదు. అలాంటి గొప్ప స్థితి అది. అందుకే మనం ఏదైనా కోరిక కోరుతుంటే మొత్తం 100% శరణాగతి అయ్యి భగవంతుడికి అప్పచెప్పేస్తే భగవంతుడు అప్పుడు స్టార్ట్ చేస్తాడు మన తరపు నుంచి. అంటే మనం నిజ నిర్ధారణ చేసుకొని కమిట్మెంట్ అయిపోయి భగవంతుడికి ఆ ప్రాసెస్ అప్పచెప్తే అప్పుడు ఆ భగవంతుడు మన తరపున పని చేస్తాడు. ఇక భగవంతుడు లైన్లోకి వచ్చిన తర్వాత మనం ఇంకెందుకు, రిలాక్స్ అయిపోతే అయిపోద్ది కదా. అందుకని అంత నమ్మకం ఉండాలి భగవంతుడు పట్ల మనకి. మరి అంత నమ్మకం ఎలా వస్తుంది? ఇప్పుడు భౌతికంగా మనం చేస్తున్నటువంటి పనులు ఇవన్నీ కూడా మన మనసును దాటి వెళ్ళలేకపోతున్నాం. అంటే రియాలిటీ వరల్డ్లో మనం ఉన్నాము. ఈ రియాలిటీ వరల్డ్లో మనం చూసేటువంటి ఆబ్జెక్టు అంతకు మించి మన శక్తులు కానీ అద్భుతమైన అద్భుతమైన మ్యాజిక్లు కానీ మనం మనసు యాక్సెప్ట్ చేయదు కదా. అటువంటప్పుడే ధ్యానం. ధ్యానానికి ఏంటంటే అన్ని శక్తులు తెలుస్తాయి. ధ్యానం చేస్తూ మనం పవిత్రులు అయ్యే ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి. ఇది ప్రపంచం మొత్తం విశాలమైపోతుంటుంది. మన యొక్క జ్ఞానము, మన మేధస్సు చాలా స్థాయి పెరుగుతుంటుంది. దాని యొక్క ఇప్పుడు సపోజ్ మనం ఎల్కేజీ చదువుతున్నాం అనుకో రియాలిటీ వరల్డ్లో, మరి ధ్యానం చేసేవాడు ఎంబీఏ, ఎంసీఏ, ఎంటెక్లో ఉంటాడు. అంటే చాలా జ్ఞానం పొందుతాడు అనమాట. పొందిన తర్వాత ఏ ఆబ్జెక్ట్కైనా అప్పుడు అనిపిస్తుంది, ఓహో మ్యాజిక్ వరల్డ్ ఒకటి ఉంది, మన కోసం ఎన్ని మ్యాజిక్లైనా చేయడానికి సిద్ధంగా ఉంది. ఓన్లీ వన్ ఆప్షన్, మనం దానికి అవకాశం ఇవ్వాలి, అది పనిచేసే అవకాశం తనకి ఇచ్చేయాలి, తన పని చేయనివ్వాలి. అప్పుడు ఆ మ్యాజిక్ వరల్డ్ మొత్తం మన కోసం వర్క్ చేస్తుంటుంది. దీనికోసం మనం చాలా పేర్లు పెట్టుకుంటాం. మన లోపల ఒక గురువు ఉన్నాడని, మన లోపల పరమాత్మ ఉన్నాడని, మన లోపల జీవాత్మ ఉన్నదని, మన లోపల భగవంతుడు ఉన్నాడని, ఇలాంటి పేర్లన్నీ పెట్టుకున్నాం. కానీ ఆ వ్యవస్థ ఒకటి ఉంది. అంటే మన కోరికను తీర్చడానికి, మనం అనుకున్నది నెరవేర్చి మన ఆనందాన్ని కలిగించడానికి ఆ వ్యవస్థ ఉంది. మనం చేయాల్సింది ఏంటంటే నమ్మకం ఉంచి రిలాక్స్ అయిపోవాలి, చెప్పేసి మన పని మనం చేసుకుంటూ ఉండాలి.
అప్పుడు అది మొత్తం ప్రాసెస్ అంతా నడిపేస్తుంది. మనం ఊహించని కూడా ఊహించలేము, అలాంటి ప్రాసెస్ చేస్తుంది. ఎందుకంటే ఈ విశ్వం మొత్తం అదే ఆపరేట్ చేస్తుంటుంది కాబట్టి దానికి అసాధ్యమైంది ఏది ఉండదన్నమాట. ఇంత స్థాయి మనసులో మనం ఉంచుకోవాలి, అతీతమైన వాటిని మనం గుర్తించాలి అంటే ధ్యానం మాత్రమే సాధ్యమవుతుంది. ధ్యానంలోనే జ్ఞానం వస్తుంది, జ్ఞానం ద్వారా మాత్రమే మోక్షం వస్తుంది. సో ధ్యానంలో జ్ఞానం వికసిస్తుంది కాబట్టి వికసించినటువంటి జ్ఞానానికి తెలుసు అన్నీ. ఈ విశ్వాన్ని నడిపిస్తున్నటువంటి భగవంతుడికి సాధ్యం కానిది ఏది లేదు. క్షణకాలంలోనే 200 కోట్ల గ్రహాలను సృష్టించిన భగవంతుడికి సాధ్యం కానిది ఏది ఉండదు అని మనకు తెలిసిపోద్ది. అందుకే ధ్యానం ఇన్ని అద్భుతాలు చేస్తుంది. దీనికి మించినటువంటి గొప్ప మార్గం కానీ, సత్యమైనది కానీ, అద్భుతమైనది కానీ లేదు ఈ విశ్వం పైన, ఇక వేరే విషయాల్లో కూడా లేదు. ఇది అన్నిటికంటే పై స్థాయి. మనం ఏ మార్గం ఉన్నా లేకపోయినా మనలోకి మనం ప్రయాణం చేస్తే చాలు, మనతో అన్నీ ఉంటాయి. భౌతికమైన వాటిని గురించి మనం ఎక్కువ ఆలోచించకుండా భగవంతుని కోసం మనం విచారణ ప్రారంభించాలి. అప్పుడు ఇవన్నీ సాధ్యమవుతాయి. మొత్తం వదిలేసేయండి, భగవంతుడే ఉన్నాడు అన్నిటికీ. ఆయనే సర్వంతర్యామి. ఆయన లేని ప్రదేశం లేదు, ఆయన అనుభవించిన స్థితి లేదు. అందుకని భగవంతుడు అన్ని స్థితుల్లో, అన్ని కాలాల్లో, అన్ని వ్యవస్థల్లో ఆయన సంక్లిష్టంగా నిమిత్తమై ఉన్నాడు. కాబట్టి భగవంతుని మీద అచంచలమైనటువంటి భక్తి ఉంచి భగవంతుని మనం సర్వదా శరణాగతి అయితే ఖచ్చితమైన విజయం వచ్చి తీరుతుంది, సందేహమే లేదు. అందుకని మీరు మహోన్నతమైన మార్గము ధ్యానము. ఈ మార్గంలో అందరూ ఉండాలి. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం కల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.